హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆడియో వినండి.
హలో అండి, నమస్తే. సో నా పేరు మహేష్, మాది నెల్లూరు ప్రాపర్. సో నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను. నా దగ్గర Swift car petrol V X I model ఉంది. సో మన భయ్య దగ్గర నేను ఈ నీలు ఆర్ట్స్ నుంచి ఈ ఫ్యూల్ సేవర్ రెగ్యులర్గా ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. సో ఒక ఫుల్ ట్యాంక్కి హండ్రెడ్ ఎంఎల్ యూస్ చేస్తానంటే, సో నాకు ఇంతకు ముందు మైలేజ్ ఒక ఫోర్టీన్ అలా వచ్చేది. సో ఈ హండ్రెడ్ ఎంఎల్ ఈ ఫ్యూల్ సేవర్ ఒక ఫుల్ ట్యాంక్ కానీ వేసానంటే నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు సెవెంటీన్ టు ఎయిటీన్ కిలోమీటర్ వస్తుంది per litre. So thank you bro, so thank you so much. So maybe ఈ రివ్యూ ఎవరికైనా ఉపయోగపడచ్చు.
I need it on my desk now.
విన్నారు కదా, రెండు వేల ఇరవై ఒకటిలో నేను nr carbon antidote products ని స్టార్ట్ చేసినప్పుడు ఆర్డర్ చేసినటువంటి పర్సన్ కంటిన్యూస్ గా రిపీటెడ్ గా మన ఎన్ఆర్ కార్బన్ ప్రొడక్ట్స్ అయితే యూస్ చేస్తా ఉన్నారు. అయితే గడిచిన కాలంలో వచ్చిన nr fuel saver అనే ప్రొడక్ట్ ని ఆయన ఒక్కసారి ట్రై చేశారండి తన కార్లో. జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ ఒక ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే వేస్తున్నారనమాట. Hundred M L bottle cost two hundred rupees అయితే పడుతుందండి. దానివల్ల six to seven hundred rupees save అవుతుంది ఆయనకి. కాబట్టి చాలా మంది వారి వెహికల్స్ లో ఫ్యూయల్ టాప్అప్ చేసేటప్పుడు ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ ని ఖచ్చితంగా వేయడం అయితే మర్చిపోవట్లేదు. లీటర్ పెట్రోల్ ఆర్ డీజిల్ లో త్రీ ఎంఎల్ కలిపితే చాలండి ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్. మరి మీరు మీ వెహికల్ యొక్క మైలేజ్ ని ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ తో పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే WhatsApp చేయండి. ఈ రోజే ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ అయితే ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.